గేమ్ ఆఫ్ థ్రోన్స్ స్టోరీలో రకరకాల జాతులు, తెగలు ఉన్నాయి. అటువంటి తెగల్లో డొత్రాకీలు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గేమ్ ఆఫ్ థ్రోన్స్లో ఒక మెయిన్ క్యారెక్టర్ అయిన daenerys పెళ్లి చేసుకున్నది khal drogo అనే ఒక డొత్రాకీని. ఈ స్టోరీలోని హిస్టారికల్ ఈవెంట్ అయిన డ్రాగన్ల పుట్టుక కూడా daenerys ఈ డొత్రాకీలతో ఉన్నప్పుడే జరుగుతుంది. ఈ dothraki తెగ వాళ్ళ పద్ధతులు, నమ్మకాలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. అవేంటో ఈ రోజు చూద్దాం. డొత్రాకీలు ఒక సంచార జాతి. వాళ్ళు ఎప్పుడూ ఎక్కడా ఇల్లు కట్టుకోరు, పర్మనెంట్గా ఎక్కడా ఉండరు. అందుకు ఒక కారణం ఉంది. అదేంటో తర్వాత చెప్పుకుందాం. వీళ్ళు గుర్రాల మీద ఒక చోటు నుంచి మరొక చోటుకి తిరుగుతూ ఉంటారు. ఈ తెగ చిన్న పెద్ద గ్రూప్స్గా ఏర్పడి ప్రయాణాలు చేస్తూ ఉంటుంది. ఈ గ్రూప్స్ని ఖలాసార్ అని పిలుస్తారు. ప్రతి గ్రూప్ లీడర్ని ఖాల్ అంటారు. ఒక ఖాల్ ఎంత పవర్ఫుల్గా ఉంటే ఆ ఖలాసార్ గ్రూప్ అంత పెద్దదిగా ఉంటుంది. daenerys భర్త khal drogo దగ్గర అతనికి 30 ఏళ్ల వయసున్నప్పుడు దాదాపుగా 40,000 మంది డొత్రాకీలున్న ఖలాసార్ ఉండేది. ఖాల్ భార్యని ఖలీసీ అంటారు. ఈ తెగలో ఆడవాళ్లకి ఇంపార్టెన్స్ తక్కువగానే ఉంటుంది. ఖలీసీ కూడా ఆమె భర్త ఖాల్తో పాటుగా ఆమె స్థాయికి తగ్గ ఒక మంచి గుర్రం మీద అతని వెంట తిరుగుతూ ఉంటుంది. అందుకే drogo తనకి డెనెరిస్తో పెళ్ళయ్యాక ఒక సిల్వర్ కలర్లో ఉన్న మేర్ని ఆమెకి ప్రజెంట్ చేస్తాడు. ఖలీసీ ప్రెగ్నెంట్ అయినా కూడా డెలివరీ టైం వరకు హార్స్ని రైడ్ చేయాల్సిందే. కొందరు ఖలీసీలైతే కార్ట్లో ప్రయాణిస్తూనే పిల్లలకి జన్మనిస్తారు. కార్ట్స్లో సాధారణంగా ముసలివాళ్లు, పిల్లలు, తీవ్రంగా జబ్బు పడిన వాళ్ళు మాత్రమే ప్రయాణిస్తారు. ఖాల్ కొడుకు ఆ గ్రూప్కి వారసుడవుతాడు. అతన్ని కలక్కా అని పిలుస్తారు. Prince that was promised prophecy లాగే డొత్రాకీలకు కూడా ఒక ప్రాఫెసీ ఉంది. Stallion who mounts the world అనే ఈ ప్రాఫెసీలో ఒక పవర్ఫుల్ ఖాల్ పుడతాడని, అతను మొత్తం అన్ని ఖలాసార్ గ్రూప్స్ని ఏకం చేసి అతిపెద్ద ఖలాసార్ గ్రూప్ని లీడ్ చేస్తాడని, భూమి చివరి వరకు తన గుర్రం మీద ప్రయాణం చేసి మొత్తం మనుషులందరినీ తన ఆధీనంలోకి తెచ్చుకుంటాడని ఈ ప్రాఫెసీ చెబుతుంది. అందుకే వీళ్ళ కల్చర్లో పిల్లలకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఒకవేళ పిల్లలు కనుక ఏవైనా లోపాలతో పుడితే మాత్రం వాళ్ళని ఈ ఖలాసార్ వెనక తిరిగే కుక్కలకి ఆహారంగా వదిలేస్తారు. డొత్రాకీలకి గుర్రం చాలా ఇంపార్టెంట్. వాళ్ళు గుర్రాల మీద తిరుగుతూ ఉండే వారియర్స్ కావడమే కాక హార్స్ గార్డ్ని పూజిస్తారు. ఎవరైతే హార్స్ని రైడ్ చేయలేని స్టేజ్లో ఉంటారో వాళ్ళని చాలా వీక్ అని భావిస్తారు. ఖాల్ కనుక హార్స్ని రైడ్ చేయలేని కండిషన్లోకి వెళ్తే అతనికి ఇక ఖలాసార్ని లీడ్ చేసే క్యాపబిలిటీ లేనట్టే. వీళ్ళ కల్చర్లో గుర్రాలు ఎంత ఇంపార్టెంట్ అంటే వాళ్ళ జీవితంలోని ప్రతి అంశాన్ని గుర్రాలకి ఆపాదించుకుంటారు. చివరికి ఆకాశంలో ఉండే స్టార్స్ కూడా నిప్పుతో చేసిన గుర్రాలని, రాత్రులప్పుడు ఆకాశం అంతా తిరిగే అటువంటి గుర్రాల మందే ఆ కనిపించే నక్షత్ర సమూహాలని వాళ్ళ నమ్మకం. ఆ నిప్పు గుర్రాలని చనిపోయిన డొత్రాకీలు రైడ్ చేస్తూ ఉంటారని డొత్రాకీలు నమ్ముతారు. ఒక dothraki తన జీవితాన్ని ఎంత ఎనర్జెటిక్గా గడుపుతాడో, చనిపోయాక ఆకాశంలో అతను నడిపే గుర్రపు నక్షత్రం కూడా అంత బ్రైట్గా వెలుగుతూ ఉంటుందట. ఒక dothraki చనిపోతే అతను ఆకాశంలో తిరగడానికి వీలుగా అప్పటి వరకు అతను రైడ్ చేసిన గుర్రాన్ని కూడా చంపేస్తారు. చనిపోయిన dothraki శరీరాన్ని ఆరు బయట కాలుస్తారు. చెక్కతో ఒక పెద్ద ప్లాట్ఫామ్ కట్టి అడుగున చంపిన అతని గుర్రాన్ని నుంచి, పైన ఆ dothraki శరీరాన్ని నుంచి అంత్యక్రియలు నిర్వహిస్తారు. చీకటి పడ్డాక ఆకాశంలో మొదటి నక్షత్రం కనిపించాకే అతని శరీరాన్ని దహనం చేస్తారు. అప్పుడే హార్స్ గార్డ్ చనిపోయిన ఆ డొత్రాకీని క్లెయిమ్ చేసుకుని ఆకాశంలో తిరిగే తన స్టారీ ఖలాసార్లో ఒకటిగా చేసుకుంటాడని వాళ్ళ నమ్మకం. అదే గుర్రాన్ని రైడ్ చేయలేని వయసులో ఉన్న పిల్లలు కనుక చనిపోతే వాళ్ళు ఆకాశంలో కూడా రైడ్ చేయరట, మళ్లీ పుట్టి కొత్త జన్మ మొదలు పెడతారట. డొత్రాకీలు మూన్ని కూడా దేవతగా భావిస్తారు. ఆమె సన్కి భార్య అని నమ్ముతారు. అందుకే khal drogo డెనెరిస్ని మూన్ ఆఫ్ my life అని పిలిచేవాడు. daenerys అతన్ని my sun and stars అనేది. డొత్రాకీలకి నరకం ఉంటుందన్న నమ్మకం కూడా ఉంది. భూమాతని వాళ్ళు తల్లిగా భావిస్తారు. పంటలు పండించడం కోసం భూమిని దున్నినా, ఇళ్లు కట్టుకున్నా వాళ్ళ దృష్టిలో భూమాతని గాయపరిచినట్లు లెక్క. అందుకే పొలాలు, టౌన్స్ ఎక్కడ కనిపించినా కాల్చేసి నాశనం చేస్తారు. న్యాచురల్గా పెరిగిన గడ్డితో, మొక్కలతో భూమి మళ్లీ పూర్వస్థితికి చేరుకోవడం కోసమే వాళ్ళు అలా చేస్తారు. అందుకే డొత్రాకీలు ఎక్కడా ఎప్పుడూ ఇళ్లు కట్టుకోరు, ఒకే చోట నివాసం ఉండరు. వాళ్లకున్న ఒకే ఒక సిటీ పేరు వేస్ డొత్రాక్. ఇది ఎస్సోస్ మధ్యలో ఉండే dothraki సీ దగ్గర ఉంటుంది. ఇక్కడ చనిపోయిన ఖాల్స్ భార్యలు, స్లేవ్స్ మాత్రమే ఉంటారు. ఇక్కడ నిర్మాణాల్ని కూడా స్లేవ్స్ కట్టడం వలన అవి వాళ్ళు వచ్చిన ప్లేస్ని బట్టి రకరకాల పద్ధతుల్లో, ఆకారాల్లో ఉంటాయి. ఖాల్స్ విడోస్ని దోష్ కలీన్ అని పిలుస్తారు. ఓమెన్స్ని ఇంటర్ప్రెట్ చేస్తారని, ఫ్యూచర్ చెప్పగలరని వాళ్ళకు చాలా గౌరవం ఉంటుంది. ఏ ఖాల్కైనా పెళ్ళైతే వెంటనే తన ఖలీసీని వేస్ డొత్రాక్కి తీసుకెళ్లి దోష్ ఖలీన్ నుంచి అంగీకారం తీసుకోవాలి. khal drogo కూడా అలా డెనెరిస్ని అక్కడికి తీసుకెళ్ళినప్పుడే అప్పటికే ప్రెగ్నెంట్గా ఉన్న ఆమె గుర్రం హార్ట్ని తింటుంది. Stallion who mounts the world ప్రాఫెసీలో ఉన్న గ్రేట్ ఖాల్ని కడుపులో మోస్తున్నప్పుడు అతని తల్లి ఒక గుర్రం గుండెకాయని మొత్తం తింటుందని వాళ్ళు నమ్ముతారు. గ్రేట్ ఖాల్ ఎవరి కడుపున పుట్టబోతున్నాడో తెలుసుకోవడం కోసం ప్రెగ్నెంట్ ఖలీసీల్ని అలా గుర్రం హార్ట్ తినమంటారు. ఈ సెరమనీని స్టాలియన్ హార్ట్ అని పిలుస్తారు. daenerys మొత్తం హార్ట్ని తినడం వల్లనే అక్కడి దోష్ ఖలీన్ ఖాల్ డ్రోగోకి డెనెరిస్కి పుట్టే బిడ్డ గ్రేట్ ఖాల్ అవుతాడని ప్రిడిక్ట్ చేస్తుంది. కానీ తర్వాత ఆ పిల్లవాడు daenerys కడుపులోనే చనిపోవడం వల్ల ఆ ప్రిడిక్షన్ నిజం కాదు. ఈ వేస్ డొత్రాక్ సిటీ మొత్తం డొత్రాకీలందరికీ సరిపడేంత పెద్దదిగా ఉంటుంది. ప్రాఫెసీలో చెప్పిన గ్రేట్ ఖాల్ డొత్రాకీలందరినీ ఏకం చేశాక తిరిగి ఆ సిటీకి తీసుకొస్తాడని కూడా దోష్ ఖలీన్ ప్రాఫెసైజ్ చేశారు. ఆ సిటీలో ఎటువంటి పదునైన ఆయుధాల్ని వాడకూడదు, ఎవరిని గాయపరచకూడదు, చంపకూడదు. అందుకే daenerys గుర్రం హార్ట్ని తినాల్సి వచ్చినప్పుడు khal drogo ఒక వైల్డ్ స్టాలియన్ని రాతితో చేసిన కత్తితో చంపి హార్ట్ని బయటకు తీసి ఆమెకిస్తాడు. ఈ సిటీ మదర్ ఆఫ్ మౌంటైన్స్ అనే పర్వతాల నీడలో ఉంటుంది. ఇది ఎక్కడానికి డొత్రాకీలకు మాత్రమే పర్మిషన్ ఉంది. ఈ సిటీ పక్క నుంచి వూంబ్ ఆఫ్ the world అనే ఒక పెద్ద లేక్ ఉంది. ఈ లేక్లోంచే అసలు మొదటి మనిషి తన మొదటి గుర్రం మీద బయటకు వచ్చాడని డొత్రాకీలు నమ్ముతారు. డొత్రాకీలని వెస్ట్రోస్లో ఉన్నవాళ్లు హార్స్ లార్డ్స్ అని పిలుస్తారు. వీళ్ళకి సముద్రం అంటే చాలా భయం ఉండడానికి కూడా గుర్రాలే కారణం. తమ గుర్రాలు సముద్రపు నీటిని తాగవు కనుక అవి పాయిజనస్ అనుకుంటారు వాళ్ళు. అందుకే నారోసీన్ వాళ్ళు the poisonous water అని, బ్లాక్ సాల్ట్ సీ అని పిలుస్తారు. దాన్ని దాటడానికి షిప్స్ ఎక్కడానికి ఇష్టపడరు. ఖాల్కి కింగ్స్కి కింగ్స్ గార్డ్ లాగా బ్లడ్ రైడర్స్ ఉంటారు. వాళ్ళు కింగ్స్ గార్డ్ ఐరన్ థ్రోన్తో అయిన దానికంటే కూడా ఎక్కువగా తమ ఖాల్తో బాండ్ అవుతారు. వాళ్ళు ఖాల్కి బ్రదర్స్గా, గార్డ్స్గా, షాడోస్గా, ఫ్రెండ్స్గా అన్ని రకాల రోల్స్ని ఫుల్ఫిల్ చేస్తారు. ఖాల్ అతని బ్లడ్ రైడర్స్ ఒకరినొకరు బ్లడ్ ఆఫ్ my blood అని పిలుచుకుంటారు. ఖాలే తన బ్లడ్ రైడర్స్ని ఎంచుకుంటాడు. నువ్వు నాతో పాటుగా బ్రతికి నాతో పాటే చనిపోతానని, నన్ను ప్రమాదాల నుంచి రక్షిస్తూ ఎప్పటికీ నా పక్కనే రైడ్ చేస్తూ ఉంటానని ప్రమాణం చేస్తావా అని ఖాల్ వాళ్ళని అడుగుతాడు. అలా ప్రమాణం చేసి బ్లడ్ రైడర్స్గా మారిన వాళ్ళకి మంచి సోషల్ స్టేటస్ ఉంటుంది. వాళ్ళు ఒక గుర్రాన్ని తప్ప ఖాల్కి చెందిన అన్ని హక్కుల్ని చివరికి అతని భార్యతో సహా పంచుకోవచ్చు. ఒక ఖాల్కి ఒకరి నుంచి మొదలుకొని 7 వరకు ఎంతమందైనా బ్లడ్ రైడర్స్ ఉండొచ్చు. ఖాల్ డ్రోగోకి కొహోలో, ఖోతో, హగ్గో అనే ముగ్గురు బ్లడ్ రైడర్స్ ఉండేవారు. ఖాల్ చనిపోయినప్పుడు ఈ బ్లడ్ రైడర్స్ కూడా అతనితో పాటుగా చనిపోవాల్సి ఉంటుంది. అతన్ని చంపిన వాళ్ళని చంపి అతన్ని అవెన్ చేయడం, తర్వాత అతని ఖలీసీని వేస్ట్ డొత్రాక్ సిటీకి చేర్చడం వాళ్ళ చివరి బాధ్యతలు. ఆ తర్వాత ఖాల్ పేరు మీద వాళ్ళు కూడా ప్రాణాలు విడవాలి. నిజానికి ఈ బ్లడ్ రైడర్స్ ఖాల్స్కి అంటే మగవాళ్ళకి మాత్రమే ఉంటారు. khal drogo చనిపోయాక daenerys అతని బ్లడ్ రైడర్స్ని తన బ్లడ్ రైడర్స్గా మారమని ఆ ఓత్ చెప్పి మరీ అడుగుతుంది. మొదట్లో వాళ్ళు అందుకు ఒప్పుకోరు. కానీ ఆమె హ్యాచ్ అయిన dragons తో భర్త చితిలో నుంచి బయటకు రావడం చూశాక వాళ్ళు డెనెరిస్కి బ్లడ్ రైడర్స్గా మారతారు. ఖాల్ కమాండర్స్ని కో అని పిలుస్తారు. ఖాల్ చనిపోయాక ఈ కోస్ వాళ్ళలో వాళ్ళు ఫైట్ చేసుకుని ఆ ఖలాసార్కి తర్వాతి ఖాల్గా మారతారు. khal drogo చనిపోయినప్పుడు అతని కోస్ డొత్రాకీలని తమ తమ ఖలాసార్లుగా వేరువేరు గ్రూప్స్గా విడదీసి తీసుకెళ్లిపోయారు. ఇక daenerys దగ్గర చిన్న గ్రూప్ మాత్రమే మిగిలింది. అప్పుడు ఆమె వాళ్లలోనే అగ్గో, జోగో, రఖారో అనే ముగ్గురు డొత్రాకీలని తన కోస్గా అపాయింట్ చేసుకుంది. ఈ డొత్రాకీలు రాగి రంగు చర్మంతో, నల్లని జుట్టుతో, బాదం ఆకారంలో ఉన్న నల్లని కళ్లతో ఉంటారు. dothraki మగవాళ్లు తమ పొడవైన జుట్టుకి నూనె రాసుకుని జడగా వేసుకుంటారు. ఆ జడల్ని చిన్న చిన్న బెల్స్తో అలంకరించుకుంటారు. వాళ్ళు గుర్రాల మీద రైడ్ చేస్తుంటే అవి చప్పుడు చేస్తూ ఉంటాయి. khal drogo తన జడలో సిల్వర్, గోల్డ్ బెల్స్ పెట్టుకునేవాడు. ఒక dothraki ఒక వార్లో అయినా గెలిచాకే తన జుట్టుని జడలా వేసుకోవాలి, లేదంటే అలా వదిలేయాల్సిందే. ఒక్కో వార్లో గెలిచినప్పుడు ఒక్కో బెల్ వాళ్ళ జడల్లోకి వచ్చి చేరుతుంది. ఓడిపోయినప్పుడు జడని కొద్ది కొద్దిగా కత్తిరించుకోవాల్సి ఉంటుంది. అతి పొడవైన జడ ఉన్నవాళ్ళు చాలా వార్స్ గెలిచినట్టు లెక్క. ఒక్కసారి కూడా జడ కత్తిరించుకోకుండా చనిపోయే డొత్రాకీలు చాలా తక్కువ మందే ఉంటారు. khal drogo అలా ఒక్క వార్ కూడా ఓడిపోలేదని అంటారు. ఈ dothraki మగవాళ్ళకి పెద్ద పెద్ద మీసాలు కూడా ఉంటాయి. వాటికి కూడా వాళ్ళు మెటల్ రింగ్స్ పెట్టుకుంటూ ఉంటారు. అలాగే వాళ్ళు నడుముకి బ్రాంజ్తో చేసిన బెల్ట్లు పెట్టుకుంటారు.
డబ్బున్న ఖాల్స్ సిల్వర్ గానీ గోల్డ్ గానీ బెల్ట్స్ పెట్టుకుంటారు. khal drogo అలా తన బెల్ట్కున్న గోల్డ్ మెడాలియన్ని కరిగించే daenerys అన్న విసెరిస్ తల మీద పోసి చంపేస్తాడు. ఇంకా ఈ డొత్రాకీలకి ప్రత్యేకమైన భాష ఉంటుంది. ఆ dothraki లాంగ్వేజ్ హార్ష్గా, రఫ్గా ఉంటుంది. వీళ్ళు హార్స్ ఫ్లెష్, బీఫ్, ఫోర్క్ తింటారు. వీళ్ళు వెస్ట్రోస్లో ఉన్న ఎంత గొప్ప నైట్ కంటే అయినా బాగా రైడ్ చేస్తారని అంటారు. వీళ్ళ చేతుల్లో సగం కత్తి సగం కొడవల్లా ఉండే ఆయుధాలుంటాయి. ఆ ఆయుధాన్ని అరక్ అని పిలుస్తారు. దీంతో పాటుగా వాళ్ళు కర్వ్డ్ బౌస్, విప్స్ కూడా వాడతారు. వీళ్ళకి అస్సలు భయం ఉండదు. 13 నెంబర్ని చెడ్డ నెంబర్గా భావిస్తారు. బ్లడ్ మ్యాజిక్ వీళ్ళ తెగలో నిషేధం. మనిషి జీవితంలోని ముఖ్యమైన సంఘటనలన్నీ ఓపెన్ స్కై కిందే జరగాలని అనుకుంటారు వాళ్ళు. వస్తువుల్ని కొనడం, అమ్మడం వాళ్ళు చిన్నతనంగా భావిస్తారు. అందుకే గిఫ్ట్స్ తీసుకోవడం, తిరిగి ఇవ్వడం అనే పద్ధతిలో ట్రేడింగ్ చేస్తారు. ఫ్రీ సిటీస్ డొత్రాకీలంటే భయపడతారు. తమ సిటీస్ని నాశనం చేయకుండా ఉండడం కోసం వాళ్ళకు చాలా లావిష్గా గిఫ్ట్స్ ఇచ్చేస్తూ ఉంటారు. గేమ్ ఆఫ్ థ్రోన్స్లో khal drogo చనిపోయినా తమ ఖలీసీ కోసం తమకి ఎంత భయమైనా ఇష్టం లేకపోయినా నారోసీన్ దాటి చివరి వరకు ఆమెతో పాటుగా ఉంటారు కొందరు డొత్రాకీలు. బుక్స్లో మాత్రం ఆమె మీరీన్ నుంచి drogon మీద రైడ్ చేసి dothraki సీకి వెళ్ళి అక్కడ చిక్కుబడిపోయినట్టుగా, అక్కడ మరో ఖాలైన ఖాల్ జాఖోకి ఆమె తన drogon పక్కన నిలబడి కనిపించినట్టుగా మార్టిన్ 5th book పూర్తవుతుంది. ఇదండి డొత్రాకీల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్. వీడియోని లైక్, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.